మెగా ఫ్యామిలీకి అల్లు అర్జున్కి మధ్య ఇంకా వివాదాలు కొనసాగుతూనే ఉన్నాయి. అయితే గతంలో ఒక ఆడియో ఫంక్షన్లో allu arjun చేసినటువంటి వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపాయి. ఆ తర్వాత అల్లు అర్జున్ ఫ్యాన్స్ని లేదంటే అల్లు అర్జున్ని కూడా విపరీతంగా సోషల్ మీడియాలో ట్రోల్స్ చేస్తూ మెగా ఫ్యాన్స్ అందరూ కూడా కామెంట్ చేస్తూ వచ్చారు. ఆయనకు సంబంధించినటువంటి సినిమాలను ఆపేయాలంటూ కూడా చెప్తూ వచ్చారు. ఆ తర్వాత కొంతమంది వ్యక్తులు డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డిని అల్లు అర్జున్ని ఫోటోలు మార్ఫింగ్ చేసి వాళ్ళిద్దరు పార్టీలో కలిశారని చెప్పేసి allu arjun వైసీపీ కండువా కప్పుకున్నటువంటి సోషల్ మీడియాలో ఫోటోలు కానివ్వండి, మీమ్స్ కానివ్వండి మనం చూస్తూ వచ్చాం. అయితే తాజాగా ఈరోజు ఒక కీలక ఇన్సిడెంట్ జరిగింది. ఇన్సిడెంట్ ఏంటంటే మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి పిఠాపురంలో పర్యటించారు. అక్కడ వరదలకు మొన్న వచ్చినటువంటి వరదలకు సంబంధించి ఏలేరువాగు ఉధృతంగా ప్రవహించడంతో ఆ ప్రాంతం అంతా నీటిమయమైంది. అక్కడ బాధితులు ఇబ్బంది పడుతున్నటువంటి నేపథ్యంలో అక్కడ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి పరిస్థితుల్ని పరిశీలించడానికి జగన్మోహన్ రెడ్డి ఈరోజు pithapuram వెళ్ళారు. pithapuram వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని అన్నింటినీ కూడా చూశారు. ఆ చూసిన తర్వాత ఆయన ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు. ఈ నేపథ్యంలోనే ఇక్కడ జరిగినటువంటి ఒక అంశం ఏంటంటే అల్లు అర్జున్కి సంబంధించిన అభిమానులు జగన్మోహన్ రెడ్డి కార్యక్రమంలో పాల్గొనడం, అక్కడ జై allu arjun జై జగన్ అంటూ కూడా నినాదాలు చేయడం, ఆ తర్వాత అల్లు అర్జున్కి సంబంధించిన కొన్ని ప్లకార్డులు పట్టుకొని అక్కడ తిరగడం ఇప్పుడు రాజకీయంగా చర్చనీయాంశమైంది. వైసీపీని అల్లు అర్జున్ని కలుపుతూ కొంతమంది అభిమానులు చేసినటువంటి ఈ స్టంట్ ఇప్పుడు రాజకీయంగా పెద్ద దుమారం రేపబోతుంది. ఇప్పటికే మెగా ఫ్యామిలీకి అల్లు అర్జున్కి సంబంధించి ఒక కోల్డ్ వార్ నడుస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు అభిమానులు చేసినటువంటి ఈ పనులు, ఇప్పుడు అభిమానులు చేసినటువంటి ఈ తీరు కాస్త ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో ఒక దుమారం లేగే పరిస్థితి కనిపిస్తుంది. గతంలో కూడా ఎన్నికల సమయంలో కూడా allu arjun తన స్నేహితుడు శిల్పా రవిచంద్రారెడ్డికి సంబంధించి నంద్యాల వెళ్ళి అక్కడ ఎన్నికల సమయంలో అక్కడ మాట్లాడి తన మిత్రుడిని గెలిపించాలని చెప్పేసి ఒక అభ్యర్థన ఇచ్చారు. ఆ తర్వాత పవన్ కళ్యాణ్కి సంబంధించి ఆయన గెలవాలని చెప్పేసి ఒక ట్వీట్ చేసి మాత్రమే వదిలేశారు. అలాంటి నేపథ్యంలో మెగా ఫ్యామిలీ అంతా, ఈవెన్ అల్లు అర్జున్కి సంబంధించి అల్లు అరవింద్ గారు కానివ్వండి, వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా పవన్ కళ్యాణ్కి సపోర్ట్ చేసినటువంటి నేపథ్యంలో allu arjun ఒక్కడు మాత్రమే భిన్నంగా రవిచంద్రారెడ్డికి సపోర్ట్ చేయడం, ఆ తర్వాత వైసీపీ పార్టీకి సపోర్ట్ చేశారని చెప్పేసి అప్పుడు విపరీతంగా ట్రోల్స్ అయినటువంటి నేపథ్యంలో ఆ తర్వాత allu arjun ఒక ఆడియో ఫంక్షన్లో క్లారిటీ ఇవ్వడము, నాకు నచ్చిన వాళ్ళ కోసము, నాకు కావాలనుకున్న వాళ్ళ కోసమే నేను నిలబడతాను, నేను వస్తానని చేసినటువంటి కామెంట్స్ వల్ల ఇప్పుడు రాజకీయంగా ఇప్పుడు చర్చనీయాంశమైంది. ఇప్పటికీ ఆ కోల్డ్ వార్ ఇంకా కంటిన్యూ అవుతున్నటువంటి నేపథ్యంలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి పర్యటనలో allu arjun ఫ్యాన్స్ చేసినటువంటి ఆ పనులు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు అవి మరి కాస్త ఆగిపోతున్నటువంటి నిప్పు మీద పెట్రోల్ పోసినట్టు అయింది. అక్కడికి వెళ్ళి allu arjun ఫోటోలు పెట్టడం, అక్కడ allu arjun నినాదాలు చేయడంతో ఒక్కసారి రాజకీయం మొత్తం రసవత్తరంగా మారింది. ఇప్పటికే పిఠాపురంలో అక్కడ పవన్ కళ్యాణ్ సొంత నియోజకవర్గం కావడము, అక్కడ ఆయన గెలవడము, ఆ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి అక్కడికి వెళ్ళి ఒక ఇష్యూ హై టెన్షన్ క్రియేట్ అవుతుందనుకున్న నేపథ్యంలో సడన్గా allu arjun ఫ్యాన్స్ ఎంట్రీ ఇచ్చి అక్కడ జై జగన్ జై allu arjun అంటూ చేసినటువంటి నినాదాలు కాస్త ఇప్పుడు చర్చనీయాంశం అవడంతో ఇది రాజకీయంగా ఎంతవరకు దారి తీస్తుంది అనేది మాత్రం ఇప్పుడు సస్పెన్స్గా మారింది. దీనిపైన ఆ పార్ట్ అంటే కండిషనల్గా ఫ్యాన్స్ వరకు ఇలా చేస్తారా, లేదంటే అల్లు అర్జున్కి సంబంధించి దీనికి సంబంధించి ఏమైనా క్లారిటీ ఇస్తారనేది మాత్రం తెలియాల్సి ఉంది. కానీ ఈ వారు మాత్రం ఇంకా కంటిన్యూ అవుతూనే ఉంది. సోషల్ మీడియా పరంగా అల్లు అర్జున్కి వైసీపీ సపోర్ట్ చేస్తుంటే మాత్రము మెగా ఫ్యాన్స్ అందరూ కూడా వైసీపీని, అల్లు అర్జున్ని వ్యతిరేకిస్తూ సోషల్ మీడియాలో రీల్స్ కానివ్వండి, లేదంటే మీమ్స్ కానీ చేస్తూ అతన్ని ట్రెండ్ చేస్తూ కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది.